హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. రీసెంట్గా మన బిజినెస్లో ఫెస్టివల్ ఆఫర్ అని చెప్పి 2 కాంబోస్ అయితే అనౌన్స్ చేశాము. అది రెండు కూడా మన సంక్రాంతి వరకు ఉంటుందండి. 600 రూపీస్కి 11 రకాలు కాంబో ఒక గిఫ్ట్తో పాటు వస్తుంది. తర్వాత 1000 రూపీస్కి 16 రకాల ప్రోడక్ట్స్. ఆ కాంబో వచ్చేసి మనము లక్కీ డ్రాలో యాడ్ చేస్తాము. దీనికి సంబంధించి ఎప్పుడు మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పంపిస్తూనే ఉంటాము. ఆర్డర్స్ మీరు పెట్టిన వెంటనే ట్రాకింగ్ పెట్టండి అమ్మా అని అడుగుతున్నారు. మీరు ఆర్డర్ పెట్టి 3-4 డేస్ వరకు షిప్పింగ్ టైం పడుతుందండి. ఎందుకంటే ముందు ఆర్డర్స్ ఉంటాయి కదా, దాన్ని బట్టి మేము పంపిస్తాము. కొంచెం వెయిట్ చేయండి, ఎందుకంటే రోజు ప్రిపేర్ చేస్తూ ఉంటాము, కొరియర్ చేస్తూనే ఉంటాము. మాకు ఫ్రెష్గా ఉన్నవే పంపించండి అక్క అని చెప్పేసి పెడుతున్నారు. ఫ్రెష్గానే ఉంటుంది, ఎందుకంటే మనకి ఇప్పుడు స్టోర్ కూడా ఉండడం వల్ల ఎక్కువగా స్టోర్లో కూడా సేల్ అవుతూ ఉంటుంది. మనం ఇక్కడ కూడా కొరియర్ చేస్తూనే ఉంటాము. అందువల్ల ఏ ఐటమ్ అయినా మన దగ్గర ఫ్రెష్గానే ఉంటుంది. అలాగే ఈ ఆఫర్లో మేము ఇది చేంజ్ చేసుకుంటామక్క అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. మేము కాంబో ఆఫర్ పెట్టామంటే ఆ కాంబోకి సంబంధించిన లిస్టు మాత్రమే ఇస్తామండి, ఏది కూడా చేంజ్ చేసుకోవడానికి అయితే అవ్వదు. అలాగే 1000 రూపీస్ కాంబోలో కూడా అంతే. ఇది కాకుండా మీరు 1000 రూపీస్కి మన దగ్గర ఏది పర్చేస్ చేసినా కూడా లక్కీ డ్రాలో అయితే యాడ్ అవుతారు. ఈ లక్కీ డ్రా కూపన్లో యాడ్ అయ్యి అది సంక్రాంతి తర్వాత తీసి మన డ్రాలో అయితే మీరు విన్ అవ్వచ్చు. కొంతమంది కాంబోతో పాటు వేరే ఐటమ్స్ యాడ్ చేసుకుంటారు, కొంతమంది రెండు కాంబోలు కలిపి యాడ్ చేసుకుంటారు, రెండు కాంబోస్ అడుగుతారు కొంతమంది. ప్రతిదీ కూడా ప్రాపర్గా అన్నీ కరెక్ట్గా ఉన్నాయో చెక్ చేసే ప్యాక్ చేస్తాము. ఏదైనా ఒకవేళ ప్యాకింగ్లో మీకు తక్కువ వచ్చి మాకు కంప్లైంట్ ఇవ్వాలి అనుకుంటే కనుక మీకు బాక్స్ ఓపెనింగ్ వీడియో ఉండాలండి. మీ దగ్గర ప్రతిదీ ఓపెన్ చేసినప్పుడు వీడియో తీయండి, ఇదైతే కంపల్సరీ అండి. ఇంకా మన రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి. బాక్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచి రివ్యూ ఇచ్చారు. Thank you so much అండి. మీకు కావాల్సి బుక్ చేసుకోండి.